Hello hi, welcome to మీ కళ మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. ఇక్కడ చూడండి, వినాయక చవితి పొద్దున్నే నేను పేడలకి చక్కగా ముగ్గు పెట్టేశాను. ముగ్గుని ఒకసారి చక్కగా ఇలా అంతా చూపించేస్తున్నాను. ఇంకోటి ఏంటంటే మొన్న రా మొన్న రాత్రి గోరింటాకు పీకొచ్చినామని చెప్పినాను కదా, వినాయక చవితికి గోరింటాకు పెట్టుకోవాలని అందరికీ పెట్టేశాను రాత్రి నైటు. మహికి కూడా చూపించేశాను కదా, బాగా పండింది. మహి అయితే కాలు ఎత్తి చూపిస్తే చూపిస్తున్నాడు. ఇంకా అందరూ ఒక్కొరు ఒక్కొక్క, నాదైతే ఈ చెయ్యి, నా చెయ్యి బాగా పండింది. రెండు చేతులు చూపించేస్తున్నాను. మా ఇంట్లో పాపకు కానీ బాగానే పండింది, మా అన్న కూతురికి మహికి. ఇంక వేరే పాప అయితే నేను కోన్ పెట్టుకున్నాను చూడండి అని కోన్ చూపించేస్తుంది. మహి అయితే కొత్త డ్రెస్ వేసుకున్నాడు, కొత్త డ్రెస్ చూపిస్తున్నాడు మమ్మీ చూడని. మహికి అయితే ఈ డ్రెస్ చా చాలా బాగా సూట్ అయింది. వెనక ముందు అంతా చూపిస్తున్నాడు మహి డ్రెస్, మమ్మీ ఎలా ఉంది. మహికి అయితే ఈ ఈ బట్టల్లోకి షూస్ అయితే కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా మహి వండుకొని మమ్మీ నేనైతే రెడీ అయినాను, నువ్వు కూడా తొందరగా పోయి రెడీ కాపో, గుడికి పోయిద్దాము వినాయకుని గుడికి అని అంటున్నాడు. మహి అయితే ఇంక ఇంటికాడ కూర్చోపెట్టిన వినాయక దగ్గర పోయి మొక్కొని ఇంకా వచ్చేసినాడు. మేమైతే ఇంకా సాయంత్రం అయితే రెడీ అయ్యి ఒక్కొక్క గణపతిని చూసే పోయినాం. అంటే వీధి వీధి స్ట్రీట్ ఉంటుంది కదండి, పక్క సందుల్లో కూర్చోపెట్టిన వినాయకుల్ని పోయి చూసొచ్చాము పోయి. ఇక్కడైతే మా ఇంటికాడ కూర్చోపెట్టిన రెండు వినాయకులు. ఇంకా వే ముందు ముందు వచ్చే వినాయకులు అయితే వేరే వేరే స్ట్రీట్లో, అంటే పక్క పక్క సందుల్లో, వేరే సందుల్లో, వేరే వీధుల్లో కూర్చోపెట్టినారనమాట ఇవి వినాయకుల్ని. ఒక్కొక్కరితో ఒక్కొక్క వినాయకుడిని ఒక్కొక్క అవతారంలో ఉన్నాడనమాట వినాయకుడు. వా వినాయకుల్ని అయితే చూపించేస్తున్నాను చూడండి. ఇక్కడైతే వినాయకులతో పోయి చూపిస్తుంటే డెక్కులు, పాటలు, సౌండ్, స్పీకర్లు బాగా గోల ఎక్కువగా ఉంది. చాలా పెద్ద పెద్దగా పెట్టినారు అన్ని పాటలు, డెకరేషన్స్, అంత మనుషులు గోల, అంత చాలా బాగా ఉందండి. మా ఊర్లో అయితే వినాయకుని చవితి మూడు రోజులు జరుపుకుంటాము. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా జరుపుకుంటారు. ఒక చోట ఒక రోజే కూర్చోపెట్టి నిమజ్జనం చేసేస్తారు, ఇంకొక చోట రెండు రోజులకి, ఇంకొక చోట మూడు రోజులకి, ఇంకొక చోట ఐదు రోజులకి అట్లా చేస్తారు. మేమైతే మూడు రోజులు కూర్చోపెడతాము. వీడియో అయితే ఫస్ట్ రోజు తీసి పెట్టినాను, రేపు ఇంకో వీడియో తీసి పెడతాను. మూడు రోజులు జరుగుతుందని చెప్పినాను కదా, మూడో రోజు నిమజ్జనానికి పోతాయి, ఏటు పోతాయి అంటారు. ఆ రోజు కానీ తీసి పెడతానండి. మా వీడియో నచ్చినట్ల నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో కండి. మరో కొత్త వీడియో పెడతాను. బాయ్.